ఫ్రెండ్స్, ఈరోజు మా ఖర్చులు చూడండి. మధ్యాహ్నం ఇంటికి వచ్చేటప్పుడు వచ్చేసి దానిమ్మకాయలు, యాపిల్ తీసుకొచ్చానండి. యాపిల్ కేజీ వచ్చేసి 150 చెప్పారు మంచి కాయలు. చిన్న కాయలు అయితే కేజీ 120 రూపాయలు చెప్పారు. నేనైతే 100 అడిగాను. 100 కాదు అన్న, 2 కేజీలు 250 తీసుకోమన్నారు. మనం అందరిలో రేటు తక్కువ అంటే ఎక్కువ తీసుకున్నాం కదా ఆఫర్ అంటే, అందుకని 2 కేజీలు తీసుకున్నా 250 రూపాయలు. దానిమ్మకాయలు ఫ్రెష్గా ఉండి మొన్నటిదాకా 250 అమ్మారు. ఇప్పుడు ఆటోలో వచ్చేసి 150 రూపాయలు అమ్ముతున్నారు. 5 కాయలు వచ్చినాయి కేజీకి. దానిమ్మకాయలు కేజీ తీసుకున్నానండి. ఇవన్నీ ఆరోగ్యానికి మంచిదే కదా. అందులో ఈ 400 రూపాయలు ఫ్రూట్స్ అని బండికి ఒక 100 రూపాయలు పెట్రోల్ కొట్టించాను. సాయంత్రం ఇంటికి వస్తా వస్తా ఈ కాకరకాయలు వచ్చేసి కేజీ 60 రూపాయలు అండి మా ఊర్లో అయితే. టమోటాలు అయితే బాగా రేటు తగ్గినాయండి, కేజీ 30 రూపాయలకి వచ్చినాయి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా కేజీ 60 రూపాయలకి వచ్చినాయి. క్యాప్సికమ్ వచ్చేసి పావు కేజీ 30 రూపాయలు అంట. నేను ఒక క్యాప్సికమ్ తెచ్చి 10 రూపాయలు ఇచ్చి 90 రూపాయలు కూరగాయ, మొత్తం కూరగాయలు 100 రూపాయలని. కరివేపాకు కొత్తిమీర ఫ్రీగానే పెట్టారు. కూరగాయలు 100 రూపాయలు. ఇవి వచ్చేసి ఫ్రూట్స్ వచ్చి 400, 500, పెట్రోల్ వచ్చి 100, 600, పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ 70 రూపాయలు. ఇవండి ఈరోజు ఖర్చులు 670 రూపాయలు అయింది. ఇంకా నేను నీళ్ళు ఎత్తాలి. ఇంక ఈరోజు ఉదయం నుంచి అయిన ఖర్చు అది. మాకైతే మనం ఎంత ఖర్చు కంట్రోల్ చేద్దామన్నా ఏదో ఒక రూపాయన ఖర్చు అవుతానే ఉంటుంది. ఇవైతే కొన్ని కొన్ని తప్పవు కాబట్టి మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends. చూశారు కదా మా ఊర్లో కూరగాయల రేట్లు ఈ విధంగా ఉన్నాయి. కాకరకాయ 60, టమోటా 30, పచ్చిమిర్చి 60 కేజీ, క్యాప్సికమ్ వచ్చి కేజీ 120 రూపాయలు. ఇవండి కూరగాయల రేట్లు. ఫ్రూట్స్ రేట్ అయితే యాపిల్ వచ్చేసి 2 కేజీలు 250 రూపాయలు, కేజీ దానిమ్మ వచ్చేసి 150 రూపాయలు. Thank you friends.